కడుక్కున్నావు, మరలా నీవు దానిని మురికి చేయనేలా? కడగబడిన జీవితం మరలా ఎందుకు బురదలో దొరలాలి? కడగబడిన పంది బురదలో దొరిలినట్లు, కుక్క తన వాంతికి తిరుగునట్లు అన్నాడుగా. అంటే కుక్క వాంతి చేసుకుంది, మరలా తిన్నట్టుగా వాంతి చేసాం, మరలా ఎందుకు దాని దగ్గరికి పోవడం? కడుక్కున్నావు, మరలా ఎందుకు మురికిలోకి పోవాలి? ఈ రోజున ప్రియులారా, నీ పాపాన్ని ఒప్పుకొని పాపాన్ని కడుక్కొని బాప్తిసం పొందేవు. మరలా మరలా విడిచిపెట్టిన పాపం వైపు, మరలా మరలా ఆ తొలగించిన దాని వైపు, మరలా మరలా అపవిత్ర వైపుకు వెళ్ళిపోతే అంత బాధాకరమైన సంగతి. దేవా, నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగు, హిమముతో కడుగు, నన్ను శుద్ధి చేయి, నాకు నూతన జన్మ, నూతన జీవితం నాకు ప్రసాది.